Hello everyone, welcome back to our channel. వీడియోలోకి వెళ్ళిపోయే ముందరగా నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, పాపిడి బిళ్ళ కలెక్షన్స్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ట్రెండీ కలెక్షన్స్ అనమాట. మనకు సాదా వేర్లో కావాలన్నా చేయించుకోవచ్చు, ఇలాగే స్టోన్ ఉన్నవి కూడా చేయించుకోవచ్చు. అలాగే వీటి స్టోన్ ఉన్న ప్లేస్లో ఎనామిల్ కోటింగ్తో కూడా మనము కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు అండి. లేదు అనుకుంటే మీకు నచ్చిన ఐటమ్ ఏదైనా ఉందనుకోండి, స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకొని మీరు ఎక్కడికైనా షాప్స్కి వెళ్ళినప్పుడు కానీ, మీరు కొనుక్కోవడానికి పెద్ద షాప్స్కి వెళ్ళినప్పుడు, అలాగా బంగారు షాప్స్కి వెళ్ళినప్పుడు మనకు నచ్చిన ఐటెం చూపించామనుకోండి వాళ్ళకి, వాళ్ళు ఎంత అవుతుంది, ఎంతలో చేయించుకుంటే బాగుంటుంది, ఎంత ఖర్చు వస్తుంది అనేది మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేనైతే జస్ట్ 8 గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో చూపిస్తున్నాను అండి. ఈ రోజు ప్రైస్ని బట్టి మనకు 8 గ్రామ్స్ ఆఫ్ ఈ పాపిడి బిళ్ళ మనకి 80,000 వరకు పడుతుందండి. అంటే మనం పెద్ద షాప్స్లలో తీసుకున్న, ఎక్కడ తీసుకున్నా కూడా GST, wastage అన్నిటితో కలుపుకొని కూడా మనకి ఈజీగా అయితే 80,000 వరకు పడుతుందన్నమాట. మనం దీన్ని 5 గ్రామ్స్లో కూడా చేయించుకోవచ్చు, అలాగే 10 గ్రామ్స్లో కూడా చేయించుకోవచ్చు అనమాట. 8 గ్రామ్స్ పెట్టామనుకోండి మనకు చాలా కొంచెం మందంగా వస్తుంది. అలాగే మనం ఎక్కువ యూస్ చేసుకున్నా కూడా అవి విరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. అందుకోసమని 8 గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో అయితే మనకు పాపిడి బిళ్ళ సరిపోతుందండి. సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి. హెవీగా కావాలి అనుకుంటే తులం పైనే పెట్టాలన్నమాట. 12 గ్రామ్స్, 13 గ్రామ్స్ అలా పెడితే కూడా హెవీగా వస్తాయన్నమాట. ఇవి ఐటమ్స్ నచ్చితే ఏవైనా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. మీకు ఎలాంటి మోడల్స్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్తే నేను షూర్గా వీడియోస్ అనేది షేర్ చేస్తాను.